నమస్తే, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చివరిలో ఒక సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, అలాగే ఒక లైక్. బీజేపీ బీఆర్ఎస్ నడుమ చీకటి ఒప్పందం. కేసీఆర్ కేటీఆర్ను కిషన్ రెడ్డి, సంజయ్ కాపాడుతున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ కాకుండా అడ్డుపడుతున్నారు సీఎం రేవంత్. కేసీఆర్ కేటీఆర్ చిప్పకూడు తినాల్సి వస్తుందనే ప్రభాకర్ రావు, శ్రవణ్ రావును అమెరికాలో దాచిండ్రు. ఆ ఇద్దరిని కేంద్ర హోంశాఖ ఎందుకు రప్పిస్తలే? ఫామ్ హౌస్లో కూర్చొని ప్రభుత్వంపై కేసీఆర్ కుట్రలు. బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణకు బీజేపీ అడ్డుపడుతుందని ఫైర్. ఎమ్మెల్సీ ప్రచార సభలకు హాజరు. మోదీపై మందకృష్ణ ఎందుకు ఒత్తిడి తెస్తలే? ఎస్సీ వర్గీకరణ కోసం 30 ఏళ్ళుగా కొట్లాడుతున్నారు. మందకృష్ణ వెళ్ళి మోదీని కౌగిలించుకున్నాడు. మోదీ మందకృష్ణను ముద్దు పెట్టుకున్నాడు. మరి పార్లమెంట్లో ఎందుకు ఎస్సీ వర్గీకరణ బిల్లు పెడతలే? ఇందుకోసం మోదీపై మందకృష్ణ ఎందుకు ఒత్తిడి తెస్తలే? మేము ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని కమిషన్ వేసి అసెంబ్లీలో ఆమోదం తెలిపితే ఇబ్బంది పెడుతుండ్రు. 12 నెలల్లో ఈ సమస్యను పరిష్కరించిన కాంగ్రెస్కు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లేస్తారా? 12 ఏళ్ళు మోసం చేసిన బీజేపీకి ఓట్లేస్తారా? ఓటర్లు తేల్చుకోవాలి. శివరాత్రికి ముస్తాబైన రాజన్న ఆలయం. నేటి నుంచి 3 రోజుల పాటు ఉత్సవాలు. 4 లక్షల మందికి పైగా భక్తులు వస్తారని అంచనా. 778 ప్రత్యేక బస్సులు నడుపుతామన్న ఆర్టీసీ. 3 రోజులుగా టన్నెల్లోనే 8 మందిని కాపాడేందుకు అడుగడుగున ఆటంకాలు. ఆగని సీపేజ్, కూలుతున్న మట్టి పిల్లలు, మరింత పేరుకుపోతున్న నీరు, బురద. ఆదివారం 13.4 కిలోమీటర్ల దాకా వెళ్లిన రెస్క్యూ టీములు. తాజాగా 11వ కిలోమీటర్ వరకు బురద. పుష్ కెమెరా ద్వారా లోపల వారి పరిస్థితి తెలుసుకునే ప్రయత్నం. రంగంలోకి 12 మందితో కూడిన ర్యాట్ హోల్ మైనర్స్. పర్యవేక్షిస్తున్న మంత్రులు ఉత్తమ్, జూపల్లి, కోమటిరెడ్డి. దమ్ముంటే బీఆర్ఎస్ స్కాములన్నీ సీబీఐకి అప్పగించాలి. మీరు విచారణ చేస్తూ మమ్మల్ని చేయమంటారా? సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై బండి సంజయ్ మండిపాటు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమి ఖాయమైంది. అందుకే సీఎం బ్లాక్మెయిల్ చేస్తున్నారని మండిపాటు. రేపటితో కుంభమేళ లాస్ట్. ప్రయాగరాజ్లో మహాకుంభమేళ బుధవారంతో ముగియనుంది. ఇప్పటి వరకు 62 కోట్లకు పైగా భక్తులు పుణ్యస్నానాలు చేశారని, ఆఖరి రోజు మహాశివరాత్రి కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యే అవకాశం ఉంది. 1600 మందిపై వేటు. ప్రభుత్వ ఖర్చుల నియంత్రణలో భాగంగా అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. యుఎస్ ఎయిడ్ విభాగంలో పనిచేస్తున్న 1600 మంది తీసేశారు. లాంగ్ లీవ్పై వెళ్లాలంటూ మరో 4600 మందికి నోటీసులు. సెమీస్లో కివీస్. ఛాంపియన్ ట్రోఫీలో వరుసగా రెండో విజయం సాధించి న్యూజిలాండ్ ఇండియాతో పాటు సెమీస్లో అడుగుపెట్టింది. బంగ్లాదేశ్ను చిత్తుగా ఓడించి కివీస్ ఆ టీంతో పాటు పాకిస్తాన్ను కూడా టోర్నీ నుంచి ఎలిమినేట్ చేసింది.
MLA Quata MLC ఎన్నికల షెడ్యూల్ రిలీజ్. 5 స్థానాలకు మార్చి 3న నోటిఫికేషన్, 10 వరకు నామినేషన్లు, 11వ నామినేషన్ల పరిశీలన, 20న పోలింగ్, అదే రోజు ఫలితాలు వెల్లడి. వచ్చే నెల 29 నాటికి సత్యవతి రాథోడ్, మహమూద్ అలీ, షేరి సుభాష్ రెడ్డి, యగ్గె మల్లేశం, మీర్జా రియాజ్లో పదవీకాలం పూర్తి. కుంభమేళకు వెళ్ళొస్తూ ముగ్గురు మృతి. టిప్పర్ను కారు ఢీకొట్టడంతో ప్రమాదం. యూపీలో వారణాసిలో ఘటన. మృతులంతా సంగారెడ్డి జిల్లా వాసులు. ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళకు వెళ్లి తిరిగి వస్తుండగా జరిగిన రోడ్డు ప్రమాదంలో సంగారెడ్డికి చెందిన ముగ్గురు చనిపోయారు. వారణాసి సమీపంలో బైకును తప్పించబోయి వీళ్ళు ప్రయాణిస్తున్న కారు టిప్పర్ను ఢీకొట్టడంతో ఈ యాక్సిడెంట్ జరిగింది. మృతుల్లో భార్యాభర్త ఉన్నారు. మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. వీరిని స్థానికులు దగ్గరలో ఓ ప్రైవేట్ హాస్పిటళ్లకు తరలించి చికిత్స అందిస్తున్నారు. శ్రీశైలం నీళ్లు మాకే ఇవ్వాలి, కృష్ణా బోర్డుకు తేల్చి చెప్పిన తెలంగాణ. ఇప్పటికే ఏపీ చాలా ఎక్కువ నీటిని వాడుకుంది. ఏపీకి మిగిలింది 27 టీఎంసీలే, 34 టీఎంసీలు ఎట్లిస్తారు? మాకు ఆయకట్టుంది, మేము ఇంకా 116 టీఎంసీలు వాడుకోవాలి. ఎండలు ముదురుతున్నందున తాగునీటికి సమస్య రానివ్వద్దని విజ్ఞప్తి. నాగార్జున సాగర్ జలాలపై నల్గొండ సిఈ ఏపీ సిఈతో కమిటీ నేడు నల్గొండలో సమావేశం, రేపు మరోసారి బోర్డు మీటింగ్. హైదరాబాద్లో అమెజాన్ ఇన్నోవేషన్ సైట్ ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. పెట్టుబడులతో ముందుకు రావాలని కంపెనీలకు ఆహ్వానం. బయోటెక్ హబ్గా హైదరాబాద్ మరింత బలోపేతమవుతుందని ధీమా. డేంజర్ జోన్లో సనత్ నగర్, తీవ్ర స్థాయిలో వాయు కాలుష్యం, మీటర్లో 431 AIQ నమోదు. హైదరాబాద్ సనత్ నగర్లో ఎయిర్ క్వాలిటీ డేంజర్ లెవెల్స్కి చేరుకుంది. సోమవారం ఏకంగా 430 AIQకు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నమోదైంది. సోమవారం మధ్యాహ్నం 3:05 గంటల ప్రాంతంలో ఈ వాల్యూ నమోదైంది. క్రమంగా ఈ లెవెల్స్ తగ్గుతూ వచ్చాయని టీజీపీసీబీ అధికారులు తెలిపారు. మరోవైపు గ్రేటర్లో సగటున 108 AIQగా నమోదైంది. జూ పార్కులో 135, పటాన్చెరులో 112 తప్ప గ్రేటర్లో గాలి నాణ్యతను సూచించే 14 స్టేషన్లు ఎక్కడ 100 AIQ దాటలేదని స్పష్టమైంది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ గాలి నాణ్యత 0 నుంచి 50 లోపు నమోదైతే ఆ గాలి చాలా స్వచ్ఛంగా గుడ్ క్వాలిటీ ఉన్నట్టు తెలిపారు. 51 నుంచి 100కు ఉంటే గాలి నాణ్యత సంతృప్తికర స్థాయిలో సాటిస్ఫాక్టరీ క్వాలిటీ ఉంటుంది. 101 నుంచి 200 మధ్య ఉంటే కాస్త అనారోగ్యకరం మోడరేట్ క్వాలిటీ అని, 200 నుంచి 300 వరకు ఉంటే పూర్ క్వాలిటీ అని, 301 నుంచి 400 వరకు ఉంటే వెరీ పూర్ క్వాలిటీ అని వివరించారు.
దినపత్రికలో హెడ్లైన్స్. భరాసాను కాపాడుతుంది భాజపానే. ఫోన్ ట్యాపింగ్ కేసుపై సీఎం రేవంత్ రెడ్డి ఆరోపణ. రాష్ట్రానికి నిధులు రాకుండా కిషన్ రెడ్డి అడ్డుపడుతున్నారు. కమలం గులాబీ పార్టీల మధ్య చీకటి ఒప్పందం. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార సభలో ముఖ్యమంత్రి విమర్శలు. బీసీ గణనలో తమ లెక్కలు తప్పని నిరూపిస్తే ముక్కు నేలకు రాస్తానని స్పష్టీకరణ. పనితీరును చూసి ఓటేయాలని పట్టభద్రులకు పిలుపు. దేశంలో ఏడాదికి 2 కోట్ల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని యువతను మభ్యపెట్టి కేంద్రంలో పగ్గాలు చేపట్టిన నరేంద్ర మోడీ తెలంగాణలో రెండే ఉద్యోగాలు ఇచ్చారు. వాటిలో ఒకటి బండి సంజయ్కి, మరొకటి కిషన్ రెడ్డికి దక్కాయి. అదే మేము అధికారంలోకి వచ్చిన 10 నెలల్లో రాష్ట్రంలో 55,163 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చాము. కదిలిస్తే కంపనమే. షీర్ జోన్లోనే టీబీఎం కట్టర్ భాగం సున్నిత ప్రదేశం కావడంతో సందిగ్ధ వ్యవస్థ రంగంలోకి ఎన్జీఆర్ఐ జీఐ నిపుణులు. సొరంగం పైకప్పు కూలిన రోజు భూకంపం లాంటి శబ్దం వివరించిన టీబీఎం ఆపరేటర్ గ్లెన్ మెనాల్డ్. చివరి 40 మీటర్ల వరకు చేరలేని సంక్లిష్ట స్థితి. పక్క నుంచి తవ్వకాలకు ప్రయత్నించాలని సీఎం సూచన. ఎక్కడున్నారో ఎలా ఉన్నారో గల్లంతైన వారి కోసం ముమ్మరంగా ప్రయత్నాలు. బురదలో కూరుకుపోయారన్న అనుమానాలు. టీబీఎం లోపలి భాగం వైపు అన్వేషణ. అమ్మాయి వసతి భద్రమైన ఉపాధి కోసమో ఉన్నత విద్య కోసమో నగరాల బాట పడుతున్న మహిళలు, యువతుల సంఖ్య భారీగా పెరుగుతుంది. వీరిలో ఎక్కువ మంది ఉండేది ప్రైవేట్ హాస్టళ్లలో. మరి వాటిలో భద్రత ఎంత? ఎలాంటి హాస్టళ్లను ఎంచుకోవాలి? ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రత్యేక కథనం 12వ పేజీలో. ఊబకాయంపై పోరుకు ప్రచారకర్తలు ఉమర్ అబ్దుల్లా, మోహన్ లాల్ సహా 10 మంది ప్రముఖులను నామినేట్ చేసిన మోదీ. ఊబకాయంపై పోరాటానికి చేయూతనందించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 10 మంది ప్రముఖులను నామినేట్ చేశారు. వీరిలో జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లా, వ్యాపారవేత్త ఆనంద్ మహీంద్రా, సినీ నటుడు మోహన్ లాల్, భోజ్పూరి గాయకుడు నటుడు Nirahua, shooting champion Manu Bhaker, weight lifter Mirabai Chanu, Infosys సహా వ్యవస్థాపకుడు నందన్ నీలేకని, నటుడు ఆర్ మాధవన్, గాయని శ్రేయాస్ ఘోషల్, సామాజిక సేవకురాలైన ఎంపీ సుధామూర్తి ఉన్నారు. ఊబకాయం పోరాటంపై బలోపేతం చేయడానికి, ఆహారంలో నూనె మోతాదును తగ్గించే విషయంలో చైతన్యం పెంపొందించడానికి ఈ బృందం సహాయపడుతుందని ఎక్స్ వేదికగా మోదీ పేర్కొన్నారు. ఊబకాయానికి వ్యతిరేకంగా జరుగుతున్న ప్రచారంలో భాగంగా స్వామిగా తనను నియమించడంపై జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా సంతోషం వ్యక్తం చేశారు. ఆయన మరో 10 మంది ప్రముఖులను నామినేట్ చేశారు. అభివృద్ధిలో కలిసిరండి, పరిశ్రమల విస్తరణకు ప్రభుత్వ సహకారం. చైనా +1 గమ్యస్థానంగా హైదరాబాద్ను తీర్చిదిద్దుతున్నాం. అమెజాన్ ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ ఏడాది 1600 కోట్ల పెట్టుబడులు. సంస్థ చైర్మన్ రాబర్ట్ ఏ బ్రాడ్వే.
వేసవి అవసరాలపై రాష్ట్రాల స్థాయిలో తేల్చుకోవాలి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లకు కృష్ణా బోర్డు సూచన. 26న మరోసారి సమావేశం కావాలని నిర్ణయం. ఫోన్ ట్యాపింగ్ కేసును రేవంత్ వదిలిపెట్టినా భాజపా వదలదు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఫోన్ ట్యాపింగ్ కేసులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వదిలిపెట్టినా భాజపా వదలదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఈ కేసులో నిందితులను భాజపా కాపాడుతుందని ముఖ్యమంత్రి చేస్తున్న ఆరోపణలు ఖండిస్తున్నట్లు తెలిపారు. ఫోన్ ట్యాపింగ్పై సమగ్ర విచారణ చేయాలని భాజపా హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వాద్యం వేసిందని గుర్తు చేశారు. ఈ కేసును సిబిఐకి ఇవ్వాలని కోరుతున్నట్లు స్పష్టం చేశారు. సీఎం వ్యాఖ్యలు విడ్డూరం. బండి సంజయ్. ఐఐటి హెచ్ లక్ష్యం రోజుకో పేటెంట్. ఎన్ఆర్ఐఎఫ్ ర్యాంకింగ్ పై కన్ను. పరిశోధనలో మరింత ముందుకు దూసుకుపోయేందుకు ఐఐటి హైదరాబాద్ ప్రణాళికలు రూపొందిస్తుంది. మిషన్ 365 పేరిట రోజుకొక పేటెంట్ చొప్పున సాధించే లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. దేశంలో రెండో తరం 8 ఐఐటిలో హైదరాబాద్ ఒకటి. వరుసగా సంగారెడ్డి సమీపంలో కంది గ్రామంలో 2008లో నెలకొల్పిన ఈ విద్యాసంస్థ కొద్ది కాలంలోనే పరిశోధనలు పాత ఐఐటీలకు ధీటుగా ఎదుగుతుంది. పేటెంట్లు పొందడంపై ప్రధాన దృష్టి సాధించింది. ఇప్పటివరకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో సుమారు 1500 పేటెంట్లు పొందింది. మండలి మరో నగారా. ఎమ్మెల్యే కోటాలో 5 ఎమ్మెల్సీ సీట్లకు మార్చి 20న పోలింగ్. షెడ్యూల్ విడుదల చేసిన ఈసీ. కాంగ్రెస్కు 4, భారాసకు 1 దక్కే అవకాశం. కాంగ్రెస్లో టికెట్ కోసం తీవ్రమైన పోటీ. మూడు నాళ్ళకే ముక్కలు. ఉపాధి హామీ నిధులతో పల్లెల్లో చేపట్టిన సీసీ రహదారుల దుస్థితి. అసంపూర్ణంగానే పనులు, ఆ పై నాణ్యత లోపాలు. ఫ్లైఓవర్ హైదరాబాద్ కాలనీలో ఖాళీ స్థలాలు తగ్గిపోతున్నాయి. దీంతో పిల్లలు, యువత క్రికెట్, వాలీబాల్ వంటి క్రీడలు దూరమవుతున్నాయి. ఈ పరిస్థితిని గమనించిన బల్దియా అధికారులు అందుబాటులో ఉన్న చిన్నపాటి స్థలాల్ని మైదానాలుగా మార్చి యువతకు అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ముఖ్యంగా నగరంలో నిర్మించిన ఫ్లైఓవర్ల కింద ఉన్న ఖాళీ స్థలాలను ఇందుకు వినియోగిస్తున్నారు. తాజాగా కూకట్పల్లి హైటెక్ సిటీ మార్గంలో నెక్లెస్ మార్గం వద్ద నిర్మించిన వంతెనపై కింది నాకౌట్ the sports club పేరిట 3 మైదానాలు అందుబాటులోకి తెచ్చారు. ఇక్కడ box cricket, football, volleyball, basketball వంటి క్రీడలు ఆడవచ్చు. పగలంతా చదువులు, ఉద్యోగాలతో తీరికలేని వారు రాత్రి వేళల్లో ఆడుకునేందుకు ఫ్లడ్ లైట్లు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆడాలంటే క్రీడను బట్టి గంటకు 200 నుంచి 300 చెల్లించి ప్లేవో యాప్లో స్లాట్ బుక్ చేసుకోవాలి. క్రికెట్, ఫుట్బాల్, వాలీబాల్కు కిట్లను నిర్వాహకులు అందజేస్తారు.